Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియచేస్తున్నాం. నేటి ఉదయకాలం మందు మన స్తుతి అంశం ధన్యులు. ధన్యులు అనే మాటని ఆధారం చేసుకొని కొన్ని మాటలు జ్ఞాపకం చేసుకొని దేవుని స్తుతిద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన మొదటి వచనాన్ని చదువుకుందాం. యెహోవా ధర్మశాస్త్రము అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథంలో ఉన్న ధన్యులు అనే మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఎవరు ధన్యులు, ఎలాగు ధన్యులు, ఏ విధముగా ధన్యులు, ప్రభువును నమ్ముకొనుట ద్వారా విశ్వాసులమైన మనము ఏ విధమైన ధన్యకరమైన స్థితిలో ఉన్నామో, దేవుడు ఏ విధంగా మనల్ని ధన్యులుగా చేస్తున్నారో ఒక్కొక్క అంశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం మందు మనం చదువుకున్న మాటలో కూడా మరొక ధన్యత లేదంటే మరొక ధన్యులు కేటగిరీ మనం చూస్తున్నాం. అదేంటి అంటే యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఇక్కడ కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తే, వెనక నుంచి మనం జ్ఞాపకం చేసుకుంటే, మొదటగా ధన్యులు. ఎవరు వాళ్ళు ధన్యులు అంటే నడుచుకునేవారు ధన్యులు. ఏ విధంగా నడుచుకోవాలి? ఈ లోకంలో అనేక నడకలు ఉన్నాయి. ఉదయకాలం మందు మార్నింగ్ వాకింగ్కి వెళ్ళే ఆరోగ్యం కోసం నడిచేది, పాపం కోసం నడిచేది, సంపాదన కోసం నడిచేది, శ్రమతో కూడిన నడిచేది, మంచి పనులు చేయటానికి నడిచేది, నడకలు అనేక రకాలుగా ఉన్నాయి. మంచి మార్గము రెండు మార్గాలు, ఒకటి జీవపు మార్గము, రెండు పాపపు మార్గము లాగా ఈ నడుచుట అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, ఉదయకాలం లెగిసినప్పటి నుంచి పడుకునేంత వరకు మానవుడు అనేక నడకలు నడుస్తూ ఉన్నారు. కానీ ప్రభువు నమ్ముకున్న బిడ్డల యొక్క నడక, ప్రభువు నమ్ముకుని వారి యొక్క నడక తేడాగా ఉంటుంది. వాళ్ళ నడక వేరేగా ఉంటుంది, వీళ్ళ నడక వేరే ఉంటుంది. కానీ ఇక్కడ బైబిల్ గ్రంథంలో ఉన్న మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, నడుచుకుని వారు ధన్యులు. ఏ విధంగా నడుచుకోవాలి అంటే ఎట్లా పడితే అట్లా నడిస్తే కుదరదు. మనం కూడా వాకింగ్ చేస్తున్నప్పుడు, నడుస్తున్నప్పుడు మన ఇష్టరాజ్యంగా మనం నడిస్తే కాలు బెనకటమో, కాలుకి దెబ్బలు తగలటమో, శరీరానికి గాయాలు అవటమో జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ లోక సంబంధమైన శారీరకంగా మనము నడుస్తున్నప్పుడు మన ఇష్ట ప్రకారం ఒక క్రమ పద్ధతిలో లేకుండా, ఒక ఒక సిస్టమేటిక్గా ఒక క్రమములో మనం వెళ్ళకుండా వెళ్తే ఏ విధంగా మనకి అవరోధాలు, దెబ్బలు, ఆటంకాలు, శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు ఎదురవుతాయో, ఆత్మీయ జీవితంలో కూడా విశ్వాసులమైన మనము మనం ఏ విధంగా నడవాలి, తద్వారా మనం ఏ విధంగా ధన్యులమవుతామంటే నిర్దోషంగా నడిచేవారు. ఎందుకంటే ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము దోషులమే. ఒకప్పుడు మనందరము దేవుని దృష్టిలో అపరాధములుగా ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చదువుతాం కదా, మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉన్నాం. మనం ఎంత అపరాధములు అంటే, మన దోషములు ఎంత అంటే మనం చచ్చిపోయిన స్థితిలో ఉన్నంత దోషములుగా ఉన్నాం. దాన్ని అంతగా లోతుగా మనం వివరించుకోవట్లేదు. కానీ అలాంటి మన ప్రభువు మన కోసము ఆయన నిర్దోషిగా, ఆయనకున్న లక్షణాల్లో పవిత్రుడు, పాపుల్లో చేరక పవి ప్రత్యేకంగా ఉండినవాడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిర్దోషి, ఏ దోషము చేయనివాడు. అలాంటి ఆయన మనందరి దోషాన్ని తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి తన ప్రాణాన్ని కలువరి సిలువలో అర్పించి, ఆయన తిరిగి లేచుట ద్వారా, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా, ఆయన రక్తంలో కడగబడుట ద్వారా దోషులమైన మనల్ని ఆయన నిర్దోషులుగా తీర్చాడు. ఉదయకాలం మందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము ఇప్పుడు నిర్దోషులుగా దేవుడు మనల్ని తీర్చాడు. అలాంటి ఏ దోషము లేని వారిగా తీర్చిన మనము నిర్దోషముగా నడుచుకొనుట ద్వారా, యథార్థముగా నడుచుకుంట ద్వారా, నీతిమంతులుగా నడుచుకునుట ద్వారా, పరిశుద్ధులుగా నడుచుకుంట ద్వారా, పవిత్రంగా నడుచుకుంట ద్వారా, ఆయన అడుగుజాడల ద్వారా నడుచుకుంట ద్వారా, ఆయన చెప్పిన మాటల వాక్యం వాక్యానుసారమైన జీవితంలో నడుచుకుంట ద్వారా మనము ధన్యులు అవుతాం. అనేక మంది భక్తుల జీవితాలు దేవుని యొక్క అడుగుజాడల్లో నిర్దోషంగా, నమ్మకంగా, యథార్థంగా, పవిత్రంగా, పరిశుద్ధంగా జీవించటం ద్వారా వాళ్ళు ధన్యకరమైన స్థితిలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అది నిర్దోషంగా ఏ విధంగా నడుచుకోవాలంటే యెహోవా ధర్మశాస్త్రమును అనుసరిస్తూ. దేవుడి ఉదయకాలమందు మన చేతుల్లో ఇచ్చిన బైబిల్ గ్రంథం చాలా విలువైనది, చాలా అమోఘమైనది. అలాంటి బైబిల్ గ్రంథాన్ని మన మాతృభాషలో, మనకి ఏ భాషలో కావాలంటే ఆ భాషలో మన చేతుల్లోకే దేవుని వాక్యాన్ని దేవుడు మనకించాడు. దాన్ని చదువుతూ, దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, దాన్ని ధ్యానం చేస్తూ, దాన్ని పారాయణం చేస్తూ, దాన్ని మన మనసులో ముద్రించుకుంటూ, మన జీవితాలు నిర్దోషంగా ఉంటూ దేవుని వాక్యం ఏమైతే చెప్తుందో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, ఇతరులను క్షమించండి, ఇతరులకు సహాయం చేయండి అని ఏ విధంగా ప్రభు ప్రేమను ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన వ్యక్తపరిచాడో, బైబిల్ గ్రంథంలో మొత్తం బైబిల్ గ్రంథం యొక్క సారాంశమే ప్రేమ అని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అలాంటి ప్రేమను మనకు వ్యక్తపరిచిన ఆ ప్రేమామయుడి వ్యక్తపరిచిన ఈ బైబిల్ గ్రంథం ప్రకారం యెహోవా ధర్మశాస్త్రమును అనుసరిస్తూ, ఆ అనుసరించే క్రమంలో మనం నిర్దోషంగా నడుచుకున్న ద్వారా మనం ధన్యులమవుతామని లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఇలాంటి నిర్దోషమైన నడుచుకునే స్థితిలో మనల్ని ఉంచినందుకు, దేవుని ధర్మశాస్త్రాన్ని మన చేతుల్లో ఉంచినందుకు ఈ ఉదయకాలం మందు దేవుణ్ణి మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించుచు నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు అన్నారు. మమ్మల్ని నిర్దోషులుగా చేసినందుకు, మమ్మల్ని మీ మార్గంలో నడిచేట్లుగా చేసినందుకు, మీ వాక్యాన్ని మా చేతుల్లో ఉంచినందుకు, తద్వారా ఆ విధంగా మేము నడుచుకుంటూ ద్వారా మాకు ఎన్నో ధన్యులు ధన్యకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్రం వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.